స్వాగతం ఇప్పుడు గౌరవనీయులు మన తాజా మాజీ చైర్మన్ గారు శ్రీ హనుమాన్ రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతాను హాస్పిటల్ దగ్గర ఏదైతే మంచి గిరాయికి ఉంటుందో అక్కడ ఎందుకంటే వివిధ గ్రామాలు చూస్తారు కాబట్టి వాళ్ళకు రెడీగా వంట చేసుకుంటే అవి ఉండే సడన్గా వస్తారు అట్లాంటి వాళ్ళ కోసం సోదరి రష్మితకు ఈ క్యాంటీన్ మంజూరు అవడం చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను వాళ్ళు వచ్చిన సందర్భంలో చూడడం జరిగింది మరి ఈ క్యాంటీన్లో వీలైనంత వరకు కాదు కంప్లీట్గా ఎందుకంటే ఇది మున్సిపల్ కమిషనర్ గారు ఏవో మెప్ప గారు నేతృత్వంలో నడుస్తుంది కాబట్టి డిస్పోజబుల్ అనేది ఉండకుండా స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు గాజు అంటే పర్యావరణానికి నష్టం లేకుండా ఉండేటి వాడాలని చెప్పే సందర్భంగా చేస్తా ఉన్నాం ఎందుకంటే కొద్దిగా కష్టమైతే కావచ్చు కడగడం అనేది కానీ మనకు రీయూజబుల్ అనేది తప్పదు ఇట్లా తీస్తాం అట్లా అంటే పేపర్ గ్లాసులు అంటారు కానీ అవి పేపర్ గ్లాసులు కాదు లోపల దిక్కు ప్లాస్టికే ఉంటుంది ఆ ప్లాస్టిక్ మన ఉడుకుడుకు చాయ్ పోసినప్పుడు కరుగుతుంది కరిగి నోట్లకెళ్ళి కడుపులోకి వెళ్ళి కింది దానిక పోతుంది వేరే అవయవాలకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది మనము బోయాలకు పోతే ప్లేట్లలో పెడతారు అపచ్చరంగా కనబడతాయి కింద పేపరే ఉంటుంది మీద ఆకపోతే దానికీదా కలర్ కేప్ అయిదా సన్న ప్లాస్టిక్ కార్ ఉంటుంది అది కాలది కరగది మురుగది కానీ ఉడిగుడుకు అన్నం ఉడికుడుకు పప్పుచారు పోసుకున్నాక అది ఎగ్దాం కరిగి మనం కర్కొక మెల్లగా మెల్లగా దాన్ని రెండు పోయి రెగ్యులర్గా అదే వాడితే క్యాన్సర్ అందుకని మనం ఇక్కడ క్యాన్సర్ క్యాంప్ పెట్టినప్పుడు జీతాలు క్యాన్సర్ బీమాలు ఎక్కువైతుంది ఊహించని విధంగా కాబట్టి ప్రత్యేకంగా మన శ్రద్ధ పెట్టాలని చెప్తున్నారు అదే విధంగా మీరు అందరు రాయకలు పెట్టడం అన్ని వాళ్ళకి వెళ్ళి ఉన్నారు ఇక్కడ నాయకులు ఉన్నారు రాయకాలు పట్టడానికి నేను రాజకీయాలకు రాకముందేది వచ్చింది ఏంటి చూస్తున్నాను మీరు ఎన్ని రోడ్లు అయినాయి ఎన్ని బోర్లు అయినాయి ఎన్ని డ్రైన్లు అయినాయి బ్రహ్మాండ పార్క్ చేసుకుంటున్నాం ఇప్పుడు కుల సంఘాలకు ఇచ్చినాం గుళ్ళకి ఇచ్చినాం అంజనేయస గుడికాడ గడ్డలే ఉండేనా గుడికోట గుడి గడ్డలే ఉండేనా ఈ రకంగా ఒక్కటొకటి ఒకటొకటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఇంకా ముందు ముందు కూడా పెద్ద ఎత్తున చేసుకున్నాను పదిహేను కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు పదిహేను కోట్లు ఇచ్చారు ఇప్పుడు దీనికంటే ముందు నేను ముఖ్యమంత్రి గారు నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి కలవగానే పాత పనులు చేసేలా మూడు కోట్ల బిల్లులు ఇచ్చి మళ్ళీ మూడు కోట్ల మంజూరు ఇస్తే మనం ఎంత పెద్ద పెద్ద మోసలు పెట్టాలి ఇంకా కట్టేది ఉన్నది ఎందుకంటే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి ఈ పక్క అంతా లేవు మరి అదేవిధంగా ఈ అభివృద్ధి ఇంకా నిరంతరం కొనసాగాలంటే మీరు అందరూ కూడా అంతకుముందు ఎట్లయితే నాకు మద్దతు ఇచ్చి నా అనుకునే వాళ్ళని మీరు గెలిపించారు మళ్ళీ నాని గెలిపిస్తారు మొన్న గెలిపించారు ముందు ఎట్లయితే అట్లా కానీ కలిసి నాతో కలిసి నడిచే వాళ్ళని ముఖ్యమంత్రితో కలిసి నడిచే వాళ్ళను మీరు ముందరికి తీసుకెళ్తే మన రాయకల్ని కూడా ముద్దీసి బస్సులు ఇప్పించడం వాటిని ప్రభుత్వమే లీజ్ తీసుకొని నడిపించడం కావచ్చు అదేవిధంగా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి తాటిపల్లి లాంటి గ్రామంలో పెద్ద ఎత్తున ఐదు కోట్లతోటి సౌర విద్యుత్తు అందే విధంగా ఆ కరెంటును మళ్ళీ ప్రభుత్వం కొని విధంగా కార్యక్రమాలు పాటుగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఎంబ్రాయిడరీ సెంటర్ రెడీమేడ్ బట్టల షాపులు హోటళ్ళు నూరే పట్టే మిషన్లు పసుపు కారం పొడి అలాంటివి చేసే మిషన్లు కావచ్చు తెలంగాణ పిడి వంటకాలు మన పప్పాలంటాం గారెలు అంటాం స్వీట్లు అంటాం అట్లాంటివి చేసుకుంటే మహిళల ద్వారా ఏవి సాధ్యమైతే అవన్నీ కూడా చేసే విధంగా వివిధ రంగాలలో మహిళలు ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం అలా తీసుకుంటున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అదేవిధంగా గ్రామీణ మహిళా సంఘాలకు వస్తే పెద్దలు సీతక్క గారు మహిళ అభివృద్ధి గురించి నిరంతరం పాటుపడే సోదరి సీతక్క గారు కూడా గ్రామ బ్రాహ్మణి అభివృద్ధి విషయాలు ఇక కులాలు మతాలు ఇంటి పక్క ఇంటి ముందట పక్క పెట్ట ఏం చేస్తే మన రాజకీయ అభివృద్ధి అవుతుంది ఏం చేస్తే మన ఇంటి ముందర సాఫ్ ఉంటుంది ఏం చేస్తే మున్సిపల్ ఆఫీస్ అయింది అయిందా లేదా ఏం చేస్తే మనకు పార్క్ అవుతుంది అట్లా ఆలోచించు అట్లా ఆలోచించండి ఇప్పుడేం ఓట్లు లేవు అని చెప్తున్న విషయం మీరు నిరంతరం కూర్చున్నా కాడ ముచ్చట పెట్టాలి మరి ఈ ఈ కోసం ఈరోజు మహిళల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం జైత్యాల్లో పెద్ద కార్యక్రమం ఉన్నా కానీ నాకు కొద్దిగా కాలు నొప్పు ఉన్నా కానీ ఇంకో పదిహేను రోజులు ఉంటుంది నొప్పి అక్కడ దేవుని ఎట్లుంటుందో కానీ ఇంకో పదిహేను అయితే జాగ్రత్తగా ఉండాలన్నారు అయినా కానీ నేను రావడం జరిగింది ఈరోజు లక్ష్మితో మొదటిసారి చూడడం అలా భర్త కిరణ్ కూడా ఇవాళ కలిసిన దీంట్లో నా స్వార్థం ఏం లేదు ఎందుకు వచ్చినా అంటే ఉన్న ఓట్లు కూడా లేవు ఉన్నానే నిలబడదా నిలబడడం కూడా తెలియదు మంచి విధేకలు ఉందగా చెప్తున్నాం కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ మన రష్మిత గారు కిరణ్ గారు వాళ్ళ కుటుంబం స్ఫూర్తి కావాలి ఏదో ఒక రకంగా మీ కాల మీద మీరు నిలబడే విధంగా వడ్డీ లేని రుణాలను పొంది మన మహిళలు సశక్తితో ఎదగాలి అనేది నా ఆలోచన దానికి అనుగుణంగా కొన్ని విషయాలు ఈ సందర్భంలో మాట్లాడడం రావడం జరిగింది ఈ క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన మెప్మా అధికారులకు అదేవిధంగా సోదరి రశ్మిత గారికి వారి కుటుంబ సభ్యులకు వారు ప్రోత్సహించిన మహిళా సంఘ సభ్యులకు నాయకులకు నాయకురాలకు ఉదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి రష్మితకు ఈ హోటల్ బాగా నడవాలన్న సంఘ సభ్యులకు నేను భవద్దులు ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను